పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
జనరల్గా సమ్మర్లో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎలక్ట్రికల్ ఫైర్స్ కానీ షార్ట్ సర్క్యూట్స్, వీటిల్లో సమ్మర్ అనేటప్పటికీ నాన్ స్టాప్గా కంటిన్యూస్లీ ప్రతి ఇంట్లో రన్ అయ్యేది ఏసీస్. ఏసీలు కూడా బ్లాస్ట్ అవుతూ ఉండటం, అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉండటం, చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉండటం, ఇవన్నీ మనం చూస్తున్నాం. అసలు ఎందుకు షార్ట్ సర్క్యూట్ ఎందుకు కారణమవుతాయి, అలానే ఏసీ ఫైర్స్ ఎందుకు జరుగుతూ ఉంటాయి కూడా తెలుసుకుందాం. కుమార్ గారు, ఏంటి అసలు?
నమస్తే నమస్తే మేడం, విశాఖపట్నం ఫైర్ స్టేషన్ నుంచి వచ్చాం. యాక్చువల్గా ఈ సమ్మర్లోని ఏసీ ఈ ఉపయోగాలు, తర్వాత ఫ్రిడ్జ్ ఉపయోగాలు ఎక్కువ చేస్తూ ఉంటాం. ఎవరైతే ఈ నాణ్యత లేని ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఉపయోగించడం, కంటిన్యూస్గా ఏసీ యూజ్ చేయడం, దాని మినిమం కేర్ అండ్ మెయింటెనెన్స్ చూసుకోకపోవడం వల్ల ఏంటంటే ఈ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్లు ఏర్పడి ఫైర్ యాక్సిడెంట్లు అయ్యి తద్వారా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగడం సంభవిస్తున్నాయి. సో అలాంటివి ఏవి రాకుండా ఉండాలంటే first good quality of electrical product use చేయడం, తర్వాత ఒక ఏదైనా ఒక ఎక్విప్మెంట్, ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ వాడుతున్నప్పుడు దాని కేర్ అండ్ మెయింటెనెన్స్ ఏంటి తెలుసుకోవడం, తక్కువగా మనం దాన్ని యూజ్ చేస్తూ నీట్గా యూజ్ చేసుకున్నట్లయితే కాస్త వరకు ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ని తగ్గించవచ్చు. దట్టు ఈ సమ్మర్లోని టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆల్రెడీ వర్క్ జరుగుతున్న కేబుల్స్ కానీ వర్క్ చేస్తున్న యూనిట్స్ కానీ హీట్లో ఉంటాయి. దానికి అవుటర్ టెంపరేచర్ వల్ల ఇంకా ఇదే ఏర్పడి అది ఇంకా తక్కువ టైంలో స్పా ఏంటంటారు దాన్ని ఫైర్ యాక్సిడెంట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. సో సమ్మర్లోని ఏసీ యూజ్ చేస్తున్నప్పుడు కానీ మిగతా ఏదైనా ఎలక్ట్రికల్ యూజ్ చేస్తున్నప్పుడు కానీ దాని కేర్ అండ్ మెయింటెనెన్స్ తెలుసుకొని good quality of electrical product use చేసి చేసినట్లయితే ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్లు తగ్గుతాయండి.
అంటే మోస్ట్లీ కొంతమంది ఇంట్లో ఉండరు, ఊరు వెళ్ళిపోతారు, అయినా కూడా వాళ్ళ ఇళ్లలో కొన్ని ఫైర్ ఇన్సిడెంట్స్ అవుతాయి. ఎందుకు?
సార్ యాక్చువల్గా ఏంటంటే ఈ ఇంట్లోని మెయిన్ స్విచ్ ఆఫ్ గంట వెళ్ళిపోయినట్లయితే ఏదైనా ఒక స్విచ్ ఆన్ చేసే లైట్ కానీ బల్బ్ కానీ సమ్ ఏదో ఒక ఐటమ్ ఆన్ చేసి ఉండడం వల్ల ఏంటంటే అక్కడ ఎలక్ట్రికల్ అంత ఇదిగా లేకుండా అతుకులు ఉన్నా ఏమున్నా సరే షార్ట్ సర్క్యూట్ జరిగి ఇల్లు క్లోజ్ చేసి ఉంటుంది కాబట్టి ఇంటర్నల్గానే ఫైర్ క్రియేట్ అయిపోయి స్మోక్ అంతా జనరేట్ అయిపోయి ఆ స్మోక్ బయటకు వచ్చి లేకపోతే మంటలు బయటకు వస్తేనే కానీ పా ఎవరికి తెలీదు. సో మా సలహా ఏంటంటే ఎప్పుడైనా బయటకు వెళ్తున్నప్పుడు ఇంట్లో ఉన్న మెయిన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళడం మంచిదండి, ఈవెన్ గ్యాస్ మెయిన్ స్విచ్ కూడా.
కొన్ని అపార్ట్మెంట్స్లో ప్రమాదాలు చూస్తాం, ఇళ్లల్లో కూడా. అంటే ఎక్కడో ఇన్సిడెంట్ అవుతుంది, మన కాదులే పక్క ఇంటి నుంచి పొగలు వస్తున్నాయని తేరుకునే లోపే వాళ్ళు మోల్లో చిక్కుపోతారు, ఫైర్ జరిగిపోతూ ఉంటుంది. ఆ టైంలో మీరు వచ్చి రెస్క్యూ చేసిన లోపు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాళ్ళని వాళ్ళు ఎలా ప్రొటెక్ట్ చేసుకోగలవచ్చు?
ఈ అగ్ని ప్రమాదం సంభవించిన రూముల్లో స్మోకు మంటలు ఎక్కువగా ఉంటాయండి. అలాంటి టైంలోని అన్ అన్ఫార్చునేట్లీ ఎవరైనా చిక్కుకుపోయి ఉంటే ఆ చిక్కిపోయిన ఇన్ఫర్మేషన్ వాళ్ళ పక్కన వాళ్ళ నైబర్స్కి ఎవరైనా తెలిస్తే ఫస్ట్ ఇమీడియట్గా వన్ జీరో వన్ కాల్ చేసి మాకు ఇంటిమేషన్ ఇవ్వడం ప్రథమంగా చేయాల్సిన పని. తర్వాత ఏం చేయాలంటే మేము వచ్చేదానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఈ టైంలో అక్కడ ఆ స్మోక్ పోవడానికి వెంటిలేషన్ చేసే విధానం కానీ, లేకపోతే అక్కడ ఆ ఫైర్ దేనివల్ల ఏర్పడుతుంది, దాన్ని ఎలా మనం పుట్ ఆఫ్ చేయాలని చిన్న మినిమం అవగాహన. అంటే ఇలా మాక్ డ్రిల్స్ చేసేటప్పుడు చాలామంది ఆ క్లాసులు వినడం వల్ల ఏంటంటే అలాంటి ప్రమాదాలని మేము వచ్చేలోపు కాస్త కోస్త ఆపుతారండి.
అటువంటి విండోస్ డోర్స్ బ్రేక్ చేసి వెంటిలేషన్ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేయాలి.
సో నా
ఎందుకంటే లోపల ఉన్న స్మోక్ స్మోక్ బయట వెళ్ళిపోతే వీళ్ళు కొంచెం ఆక్సిజన్కి సప్లై అనేది, అంటే ఆక్సిజన్ బయట నుంచి రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే క్లాత్, మన కర్చీఫ్స్ కానీ ఏదైనా క్లాత్ ఉంటుంది కదా, అది తడి చేసి మనకి ఇలా కవర్ చేసుకుని కట్టుకున్నట్లయితే మనకి స్మోక్ స్మోక్లో అంటే మనకి ఓన్లీ ఆక్సిజన్ మాత్రమే లోపలికి వెళ్ళి స్మోక్ అనేది బయటే, ఆ డస్ట్ పార్టికల్స్ అనేది బయటే ఉండి, ఎందుకంటే వాటర్ తడపడం వల్ల ఆ హోల్స్ అవి కవర్ చేసి ఒక లేయర్ ఫామ్ అవుతుంది కర్చీఫ్ కానీ ఏదైనా. సో ఆ కేసెస్లో మనకి స్మోక్ అనేది ఇన్హేల్ చేయకుండా ఓన్లీ ఆక్సిజన్ మాత్రమే, సమ్ ఎక్స్టెంట్ ఆఫ్ ఆక్సిజన్ మనం ఇన్హేల్ చేస్తాం. సో స్మోక్లో ఇరుక్కున్న ఎక్కువ. నెక్స్ట్ ఇంకేంటంటే ఆ రూమ్ నిండా స్మోక్ ఉంది అంటే మీరు ఎప్పుడు కూడా గ్రౌండ్ ఫ్లోర్కి చాలా వీలైనంత తక్కువ హైట్లోనే ఉండాలి. ఎందుకంటే the smoke యొక్క డెన్సిటీ నార్మల్ ఎయిర్ కన్నా చాలా తక్కువ. So it will goes upwards, ఎప్పుడు కూడా పైకే వెళ్ళిపోతుంది. Up to one meter half meter height వరకు కూడా ఎప్పుడు కూడా స్మోక్ అనేది ఉండదు, ఉన్నా ఉన్నా కూడా చాలా తక్కువ ఉంటుంది. సో ఆ ఆ ఏరియాలోనే మనం ఉండే అంటే క్రాలింగ్ పొజిషన్లో ఉండేలాగా చూసుకోవాలి. వెట్ క్లాత్ ఏదైనా ఉంటే మనం అది నోస్కి మౌత్కి కవర్ చేసుకొని కట్టుకుంటే మన స్మోక్ అనేది ఇన్హేల్ చేయకుండా సమ్ ఎక్స్టెంట్ ఆఫ్ ఆక్సిజన్ మనం ఇన్హేల్ చేసుకొని కొంతవరకు ఒక సమ్ ఎక్స్టెంట్ ఆఫ్ టైం వరకు కూడా మనం సర్వైవ్ అయ్యే అవకాశం ఉంటుంది.
సో ఓన్లీ ఫైర్ ఇన్సిడెంట్స్ అనేటప్పటికి విపత్తులు ఏవైనా కూడా మీరే రెస్క్యూస్లో పార్టిసిపేట్ చేస్తారు.
డిజాస్టర్స్ మా state disaster and response fight sir.
ఎక్కువ శాతం ఎలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి?
అంటే ప్రమాదం యాక్సిడెంట్స్ కానీ ఫ్లడ్స్ కానీ ఎటువంటి ఎటువంటి డిజాస్టర్ అయినా సరే మేము సర్వీస్ చేస్తాం మేడం. ఫర్ ఎగ్జాంపుల్ రెయినీ సీజన్లో ఫ్లడ్స్ వచ్చినా సరే, సమ్మర్స్లో ఇప్పుడు ఫైర్ యాక్సిడెంట్స్ కానీ ఫర్ వెహికల్స్ యాక్సిడెంట్స్ కానీ ఏమైనా సరే మేము వచ్చి పర్సన్ ఒక వెహికల్స్ యాక్సిడెంట్ అయ్యి పర్సన్ అందులో ఉన్నారంటే మేము వచ్చి మా ఎక్విప్మెంట్ యూస్ చేసి ఆ పర్సన్ని సేవ్ చేస్తాం మేడం. ఒకవేళ ఫ్లడ్స్లో అతను ఫర్ ఎగ్జాంపుల్ మొన్న చూసాం, బుడమేరు చూసాం, అందులో almost first one floor height వరకు కూడా నీరు వచ్చింది. ఆ కేసెస్లో కూడా మనం వాళ్ళని ఎవాక్యుయేట్ చేసి మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ యూస్ చేసి ఆ కేసెస్లో మనం వాళ్ళని రెస్క్యూ చేస్తాం మేడం. సో ఎటువంటి డిజాస్టర్ అయినా సరే మేము సర్వీస్ చేస్తాం.
అదే ఈ పద్నాలుగు నుంచి ఇరవై వరకు జరిగే అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా మా డిపార్ట్మెంటు ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంగా ఉన్న ఫైర్ స్టేషన్లో వాళ్ళ డ్యూరేషన్లో ఉన్నటువంటి షాపింగ్ మాల్స్ కానీ, అంటే ఈ వారం రోజుల్లో ఒకరోజు షాపింగ్ మాల్స్ కానీ, ఒకరోజు సినిమా హాల్స్ కానీ, ఒకరోజు ఇలా రెసిడెన్షియల్ ఇలాగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్, ఒకరోజు రెసిడెన్షియల్, ఇలాగా mock drills, fire awareness program conduct చేసి ప్రజల యొక్క ఆస్తి మరియు ప్రాణ నష్టాన్ని నివారించేదానికి భాగంగా ఈ వారం రోజులు మాక్ డ్రిల్ నిర్వహిస్తారండి.
రవి గారు, జనరల్గా సిలిండర్ అనేటప్పటికి అయ్యో డెలివరీ బాయ్ వస్తున్నాడు, మనం చక్కగా వంట చేసుకుంటున్నాం, ఇదే తెలుసు. కానీ దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి, ప్రమాదం జరగకుండా ఎలా చూసుకోవాలి, అసలు చిన్న చిన్న మిస్టేక్స్ ఏం చేస్తూ ఉంటాం చెప్పండి.
ఆ, మేము విశాఖపట్నం ఫైర్ స్టేషన్ నుంచి వచ్చామండి. అయితే రెగ్యులర్గా మనకి ఆ, మేమైతే ఒక two fifty to three hundred fire calls per year attend అవుతాము. So most of the fires ఏంటంటే gas fires and electrical short circuit fires. So gas fires అంటే అది చాలా కాజెస్ ఉన్నాయి. గ్యాస్ లీక్ వల్ల ఫైర్ అవ్వడం, లేకపోతే వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ గ్యాస్ పైప్ ఉంది, సో అది ఎవ్రీ సిక్స్ మంత్స్కి చేంజ్ చేయాలి. సో సిక్స్ మంత్స్కి చేంజ్ చేయకుండా అది లీక్ అవ్వట్లేదు కదా అని చెప్పేసి వన్ ఇయర్ టూ ఇయర్స్ అలా కంటిన్యూస్గా యూజ్ చేస్తారు. ఎప్పుడైతే దాని టైం పీరియడ్ యాక్చువల్గా సిక్స్ మంత్స్, కానీ one year two years use చేయడం వల్ల కాన్సన్ట్రేషన్ అనేది తగ్గిపోతుంది, పైప్ యొక్క కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. సో దాని యొక్క స్ట్రెంత్ తగ్గి చిన్న చిన్న హోల్స్ ఫామ్ అవుతాయి. సో ఆ హోల్స్ ఫామ్ అయ్యి అందులోంచి గ్యాస్ లీక్ అయ్యి మనకి ఫైర్ ఫైర్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకేంటంటే ఆ, వంట అయిపో వంట చేసేటప్పుడు వంట అయిపోగానే అందరూ కూడా స్టవ్ దగ్గర ఆఫ్ చేస్తారు తప్ప రెగ్యులేటర్ దగ్గర ఎవరు ఆఫ్ చేయరు. సో ఆ, ఇందాక సార్ చెప్పినట్టు ప్రతి ఆ, మనం ఈ ఒక స్టవ్ దగ్గర ఆఫ్ చేసినప్పుడు రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ చేయకపోతే ఆ గ్యాస్ అనేది ఆ పైప్లోనే ఉంటుంది. సో ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుంది. ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల కూడా ఆ పైప్ పైప్కి హోల్ హోల్స్ పడడం వల్ల గ్యాస్ లీక్ అయ్యి ఫైర్ అయ్యే అవకాశం ఉంది. సో మన డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా రెగ్యులేటర్ దగ్గర అనేది కన్ఫర్మ్గా ఆఫ్ చేయాలి. రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ చేస్తే స్టవ్ దగ్గర ఆఫ్ చేయకపోయినా ప్రాబ్లం కాకపోతే కాను కానీ కాదు కానీ స్టవ్ దగ్గర స్టవ్ దగ్గర ఆఫ్ చేసి రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ చేయకపోతే హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం అవుతుంది. సో అక్కడ గ్యాస్ మెయిన్ ఏంటంటే సిలిండర్లో నుంచి రెగ్యులేటర్ నుంచి పైప్ పైప్కి వస్తుంది కాబట్టి మనకి అక్కడ గ్యాస్ లీక్ అయ్యే అవకాశం ఉంది. సో రెగ్యులేటర్స్ ఫైర్ అవ్వడం, పైప్ ఫైర్ అవ్వడం జరుగుతుంది, పైప్ లీక్ అవ్వడం. సో ఇటువంటి కేసెస్లో కన్ఫామ్గా ప్రతి ఒక్కరు కూడా ఈ రెగ్యులేటర్ అనేది ఆఫ్ చేయడం అనేది కన్ఫామ్గా చేయాలి ప్రతి ఒక్కరు కూడా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అవ్వడానికి కారణం ఏంటంటే వోల్టేజ్ ఫ్లక్చువేషన్స్. వోల్టే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీవీ కానీ ఏసీ కానీ ఫ్రిడ్జ్ కానీ ప్రతి ఒక్కదానికి కూడా ఆ, ఒక వోల్టేజ్ రెగ్యులేటర్ అనేది మెయింటైన్ చేయాలి. ఆ వోల్టేజ్ రెగ్యులేటర్ మెయింటైన్ చేస్తే ఈ వోల్టేజ్ ఫ్లక్చువేషన్స్ వచ్చినప్పుడు మనకి షార్ట్ సర్క్యూట్ అయ్యి ఫైర్ అయ్యే అవకాశం అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఈ రెగ్యులేటర్స్ యూజ్ చేయకపోవడం వల్ల వోల్టేజ్ ఫ్లక్చువేషన్స్లో కంటిన్యూస్గా మనం యూజ్ చేయడం వల్ల వోల్టేజ్ ఫ్లక్చువేషన్స్ అయ్యి మనకి షార్ట్ సర్క్యూట్ జరిగి ఫైర్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది. So in that case fire అయితే షార్ట్ సర్క్యూట్లో షార్ట్ సర్క్యూట్ జరిగి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జరిగి ఫైర్ అయితే ఫస్ట్ థింగ్ మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మెయిన్ ఆఫ్ చేయాలి. పవర్ సప్లై అనేది మన ఇంటికి రాకుండా మెయిన్ ఆఫ్ చేయాలి. సో ఆ విధంగా చేయగలిగితే ఆల్మోస్ట్ ఫైర్ కంట్రోల్ అవుతుంది. ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్లో ఆల్మోస్ట్ ఫైర్ కంట్రోల్ అవుతుంది. సో మెయిన్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఫైర్ ఉంది అంటే మనం వాటర్ యూస్ చేసి ఫైర్ కంట్రోల్ చేయొచ్చు. సో మెయిన్ ఆఫ్ చేయకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం వాటర్ అనేది యూస్ చేయకూడదు. వాటర్ కూడా it's a good conductor of electricity. So ఆ కేసెస్లో మనం వాటర్ అనేది యూస్ చేయకూడదు. ముందు మెయిన్ ఆఫ్ చేసిన తర్వాతే వాటర్ యూస్ చేసి ఆ రిమైనింగ్ ఫైర్ ఏదైతే ఉందో అది కంట్రోల్ చేయాలి. సో ఇంకా ఏంటంటే మన గ్యాస్ లీక్ అయినప్పుడు కూడా
గ్యాస్ లీక్ అయినప్పుడు మనం ఇమీడియట్గా ప్యానిక్ అయిపోతూ ఉంటాం, అమ్మో మా ఇల్లంతా గ్యాస్ స్మెల్ వచ్చేస్తుంది, ప్రమాదం జరిగిపోతుంది. కానీ ఇమీడియట్గా ఏం చేయకూడదు, ఏం చేయాలి?
గ్యాస్ లీక్ అయినప్పుడు మెయిన్ మనం ఏం చేయకూడదంటే ఆ, స్పార్క్ జనరేట్ చేసే యాక్షన్ ఏవి కూడా చేయకూడదు. అంటే ఫ్రిక్షన్ ఫ్రిక్షన్ జరిగే యాక్షన్స్ ఏవి చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ డోర్స్ ఓపెన్ చేయడం అంటే అంటే ఫాస్ట్గా ఓపెన్ చేసి క్లోజ్ చేస్తే అప్పుడు మెటల్ ఉంటుంది కదా కనెక్టర్, అది ఒకవేళ రస్ట్ పట్టు ఉంటే స్పార్క్ జనరేట్ అవుతుంది. కొత్తదైతే ప్రాబ్లం లేదు. ఆ కనెక్టర్ అనేది రస్ట్ పట్టు ఉంటే కన్ఫామ్గా స్పార్క్ జనరేట్ అయ్యి మనకి లైటర్ ఉంది, గ్యాస్ లైటర్, అది చిన్న స్పార్కే జనరేట్ చేస్తుంది. మనకి జస్ట్ ఆ చిన్న స్పార్క్ వల్ల మన గ్యాస్ అనేది ఫైర్ ఇస్తుంది. సో ఎక్కువ గ్యాస్ లీక్ అయినప్పుడు చిన్న స్పార్క్ చాలు మొత్తం మనకి ఫైర్ జనరేట్ అవ్వడానికి, బ్లాస్ట్ అవ్వడానికి కూడా. సో డోర్స్ అనేవి చాలా స్లోగా ఓపెన్ చేయాలి, ఎందుకంటే లోపల ఉన్న గ్లా గ్యాస్ బయటికి వెళ్ళిపోవడానికి. ఎందు వన్స్ మనకి లోపల ఉన్న గ్యాస్ బయటికి వెళ్ళిపోతే అది ఎయిర్లో మిక్స్ అయిపోయి దాని కాన్సన్ట్రేషన్ తగ్గి ఫైర్ ఫైర్ అయితే అవ్వదు. ఎప్పుడైతే క్లోజ్డ్ రూమ్లో గ్యాస్ ఉందో అప్పుడే ఫైర్ అవుతుంది, ఎందుకంటే దాని కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఫైర్ అవుతుంది. సో మనం వెంటిలే ఫస్ట్ ఎప్పుడైతే గ్యాస్ లీక్ అయిందో కంగారు పడకుండా వెంటిలేషన్ ప్రొవైడ్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే మొబైల్స్ యూజ్ చేయకూడదు. కాల్ యాక్సెప్ట్ కానీ డిక్లైన్ చేయడం కానీ టార్చ్ ఆన్ చేయడం కానీ చేయకూడదు. యాక్సెప్ట్ చేసేటప్పుడు డిక్లైన్ చేసేటప్పుడు కూడా ఇంటర్నల్గా మనకు వోల్టేజ్ జనరేట్ అవుతుంది. సో ఇన్ that case మనకి స్పార్క్ కూడా జనరేట్ అవుతుంది. ఆ యాక్షన్స్ మొబైల్స్ కూడా ఆపరేట్ చేయకూడదు. ఎలక్ట్రికల్ స్విచెస్ స్విచ్ ఆఫ్ చేయకూడదు, స్విచ్ ఆన్ చేయకూడదు. ఎందుకంటే మనకు తెలియదు కానీ లోపల స్పార్క్ జనరేట్ అవుతుంది. That's enough to generate fire. అంటే గ్యాస్ లీక్ అయినప్పుడు అలా జరుగుతుంది. గ్యాస్ అనేది ఏంటంటే మన ఎయిర్ కన్నా డెన్సిటీ ఎక్కువ. సో మనకు అది ఫ్లోర్కి one meter to two meters హైట్లోనే ఉంటుంది కన్ఫామ్గా. సో ఆ హైట్లో ఉన్నప్పుడు మనకి ఏదైతే వెంటిలేషన్ ప్రొవైడ్ చేయగలమో, అంటే బయటికి వెళ్ళిపోవడానికి ఏదైతే కాజ్ ఉందో మనం అది ప్రిపేర్ చేయాలి. డోర్స్ ఓపెన్ చేయడం కానీ. సో ఆ విధంగా మనం నెక్స్ట్ ఫ్రిక్షన్ క్రియేట్ చేసే యాక్షన్స్ మెటల్స్ ఏమైనా మెటల్స్ ఉన్నాయి, ఐరన్ మెటల్స్ కానీ లేకపోతే సిలిండర్ని ఇలా ఈడ్చుకొని రావడం కానీ చేయకూడదు. ఆ కేసెస్లో కూడా మెటల్ ఫ్రిక్షన్ జరగడం వల్ల కూడా స్పార్క్ జనరేట్ అయ్యి ఫైర్ అయ్యే అవకాశం ఉంది.
సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ అవుతోంది, ఫైర్కి కారణమవుతోంది. ఆ టైంలో మళ్ళీ వన్ జీరో వన్కి కాల్ చేసి మీరు వచ్చి రెస్క్యూ చేయకముందు మా స్వతహాగా మేము దాన్ని ఏమైనా రెస్క్యూ చేసుకోగలుగుతామా? ఆ సిలిండర్ నుంచి ఫామ్ అవుతున్న ఆ ఫైర్ని కంట్రోల్ చేయగలుగుతామా?
వన్స్ గ్యాస్ నుంచి అదే సిలిండర్ దగ్గర ఫైర్ అవుతుందంటే మీరు పుట్ ఆఫ్ చేయొచ్చు, పెద్ద ప్రాబ్లం కానీ. ఫైర్ అవుతుందంటే పెద్ద ప్రాబ్లం కాదు.
ఇప్పుడు మీరు డెమోలో మూడు చెప్పారు. ఒకటి ఏంటంటే, అంటే మీ దగ్గర ఎక్విప్మెంట్ ఉంటుంది, మీరు ట్రైన్డ్ కాబట్టి చేయగలుగుతారు. మేము ఎలా చేయాలి అంటే ముందు ప్యానిక్ అవ్వకుండా?
ఫస్ట్ ఏంటంటే మనకి సిలిండర్ దగ్గర కానీ అక్కడ రూమ్లో ఫైర్ అవుతుందంటే పెద్ద ప్రాబ్లం కాదు. కానీ గ్యాస్ లీక్ అయ్యి ఫుల్గా గ్యాస్ లీక్ అయ్యి ఉందంటే మాత్రం చాలా అటెంటివ్గా ఉండాలి. అదే చాలా డేంజరస్. ఎప్పుడైతే గ్యాస్ లీక్ అయిందో చిన్న స్పార్క్ జనరేట్ అయినా సరే మొత్తం బ్లాస్ట్ అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు ఫ్రిక్షన్ కానీ మొబైల్స్ యూజ్ చేయడం కానీ స్విచ్చెస్, ఎలక్ట్రికల్ స్విచ్చెస్ కానీ ఇటువంటివన్నీ ఆపరేట్ చేయకూడదు. వీలైతే వెంటిలేషన్ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేయాలి. వెంటిలేషన్ ప్రొవైడ్ చేయలేకపోతే మీరు దానికి దూరంగా ఉండాలి కన్ఫామ్గా, ఎందుకంటే ఆ ప్యానిక్ సిచ్యువేషన్లో మీరు అంత యాక్యురేట్గా వర్క్ చేయలేరు. సో గ్యాస్ లీక్ అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫైర్ అవుతుందంటే మేము చెప్పిన మెథడ్స్ యూజ్ చేసి, వెట్ బ్లాంకెట్ యూజ్ చేసి, లేకపోతే బకెట్ యూజ్ చేసి, సిఓ టూ ఎక్స్టింగ్విషర్స్ యూజ్ చేసి ఫైర్ పుట్ ఆఫ్ చేయొచ్చు, పెద్ద ప్రాబ్లం కానీ. కానీ ఫైర్ అవ్వకుండా గ్యాస్ మాత్రమే లీక్ అయ్యి చాలా ఎక్కువ గ్యాస్ స్మెల్ వస్తుంది, గ్యాస్ ఎక్కువ రిలీజ్ అయింది, క్లోజ్ రూమ్లోనే ఉందంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు వీలైతే మీరు ఆ వెంటిలేషన్ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేయాలి, లేకపోతే వన్ జీరో వన్ కాల్ చేసి మీరు కొంచెం దూరంగా ఉండడం బెటర్.